అక్షయ తృతీయ రాబోతుంది. బంగారం ఎప్పుడు కొనాలి? బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది? అలాగే ఈ రోజున కొనుకుడని అశుభం కలిగించే వస్తువులు ఏవి? తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షంలో అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారపు వస్తువులనుకున్న వెండి వస్తువులు కొన్న మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. ఈ రోజున ఏ పని చేసినా విజయం దక్కుతుంది. ఈసారి వచ్చిన అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడింది. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ సమయంలో బంగారం కొనాలి, బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులను కొనాలి, ఈ అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ నెల ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ పండుగ వచ్చింది. ఈ అక్షయ తృతీయ పండుగ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడట. ఇంతటి అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లంతా వర్షంతో నిండిపోతుంది అని పురాణాలలో చెప్పబడింది. కాబట్టి ఈ అక్షయ తృతీయ పండుగ రోజున ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ నాడు 5 గులాబీ పూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా విశేషమైన ధన లాభం కలుగుతుంది. ఈ రోజున చేసే పూజల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. అక్షయ తృతీయ రోజున ఏ సమయంలోనైనా సరే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టొచ్చు. కాబట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసి ఇంటి గుమ్మాలకు పసుపు రాసుకోండి. లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో మీ ఆస్తిపాస్తులు అన్ని రెట్టింపు అవుతాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలనుకునేవారు ఏ సమయంలో నైనా బంగారం కొనవచ్చు. ఎందుకంటే ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభముహూర్తమే. అయితే అక్షయ తృతీయ నాడు బంగారం కొన్న తర్వాత వెంటనే ఆ బంగారాన్ని ధరించకూడదు. ముందుగా మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని అప్పుడు మాత్రమే కొత్త బంగారాన్ని ధరించాలి. కానీ ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం వెండి రెండు నవగ్రహాలను సూచిస్తుంది. గురువు శుక్రులను సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రత్యేకంగా ఉండే కొన్ని శుభ వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, సంతోషం, మనశాంతి పెరుగుతుంది. అక్షయ అంటే ఎప్పటికీ తగని విలువ అని అర్థం. అందుకే కొన్ని వస్తువులు కొనడం శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదం అని పండితులు చెబుతున్నారు. దేవుడి పూజకు దీపారాధన ముఖ్యం. దీపారాధనకు ఖచ్చితంగా పత్తితో ఒత్తిని తయారు చేస్తుంటాను. అందుకే ఈ రోజున పత్తిని కొనుగోలు చేస్తే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున వెండితో తయారు చేసిన లక్ష్మీదేవి రూపు నాన్నను కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. అందరికీ అందుబాటులో ఉండే మట్టికుండ ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయి అని చెబుతారు. మట్టి కుండ, గిన్నె, ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొంటే బంగారం కొన్నట్టేనని పురాణాలు ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం ఎంత సంపద ఉన్నవారైనా మట్టికుండలని ఉపయోగించేవారు. అక్షయ తృతీయ రోజున కొత్త బట్టలు ధరించడం అదృష్టాన్ని ఆహ్వానించే సంకేతంగా భావిస్తారు. విద్యకు దేవత అయిన సరస్వతి దేవిని తలచేలా ఈరోజు నా పుస్తకాలు కొనడం శ్రేయస్సుని పెంపొందిస్తుందని నమ్మకం. శుభప్రదమైన లోహాలైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజున కొనడం సౌభాగ్యానికి దారితీస్తుందని పెద్దలు చెబుతారు. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ రోజున బంగారం కొనలేకపోయినా సరే గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. ఈ రోజున 11 గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడు కొరత ఉండదని నమ్మకం. అలాగే ఒక చిన్న శివలింగాన్ని కొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ వీడియోలో చెప్పిన వస్తువులలో ఏదో ఒక వస్తువు తెచ్చుకోండి, బంగారం కొన్నంత ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే ఇక మీకు ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే. ఈ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు జపించండి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకి విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలా చేస్తే మీ ఇంటి సంపద నశిస్తుంది. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకూడదు. అలాగే ఒక కొత్త వాహనాన్ని కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక చిన్న రాగి కలశం ఏర్పాటు చేసుకోండి. ఈ కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక అర డజను గాజులను తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. అక్షయ తృతీయ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఎవరైతే మధ్యాహ్నం సమయంలో నిద్రపోతారో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఏర్పడతాయి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే అక్షయ తృతీయ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసి స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎవరింట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున దంపతులిద్దరూ ఎర్రటి వస్త్రాలను ధరించండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజున వివాహ కార్యక్రమాలు జరిపించండి. గృహప్రవేశాలు చేయడం, కొత్త వాహనాలు కొనడం, ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించినా సరే ఖచ్చితమైన విజయాన్ని సాధిస్తారు. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజునే గంగమ్మ తల్లి భూమిపైకి వచ్చిందట. అక్షయ తృతీయ నాడు పొరపాటున కూడా కొనకూడని చెప్పే కొన్ని వస్తువులు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ పండుగనాడు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం అశుభకరంగా మారుతుందని చెబుతున్నారు. మరి అక్షయ తృతీయ నాడు కొనకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు నా పదునైన వస్తువులను ఏవి కొనకూడదు అంటే కత్తి, కత్తిరా, సూది, కొడవలి, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులు కొనడం ఏమాత్రం శుభప్రదం కాదు. ఒకవేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అదే విధంగా నలుపు రంగు దుస్తులను, నలుపు రంగు వస్తువులను, నల్లటి ఫర్నిచర్సును, నల్లటి ఎలక్ట్రానిక్ వస్తువులను కొనకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్తువులు కొంటే జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయి. అలాగే ప్లాస్టిక్ పాత్రలు, అల్యూమినియం పాత్రల్లో, స్టీల్ పాత్రల్లో కూడా కొనడం మంచి పద్ధతి కాదు. అంతేకాదు, పదునైన ముళ్ళు ఉన్న మొక్కలను ఇంటికి తీసుకురాకూడదు. ఈ ముళ్ళ మొక్కలు కూడా ఇంటికి అశుభంగా పరిగణించబడుతుంది. కనుక అక్షయ తృతీయ పండుగ నాడు వీటిని కొనకుండా ఉంటేనే మంచిది. అక్షయ తృతీయ పండుగనాడు వీలైతే బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేసుకోవడం శుభప్రదం. వాటిని ఒకవేళ కొనలేకపోయిన పరవాలేదు, కానీ పైన చెప్పిన వస్తువులు మాత్రం పొరపాటున కూడా కొన్ని ఇంటికి తీసుకురాకండి. కోరికష్టాలు తెచ్చుకోకండి. ఆ వస్తువులు మీకు అనవసరమైన సమస్యలకు కారణమవుతాయి. కనుక జాగ్రత్త. ఎంతో పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు చీకటిగా, మురికిగా ఉండకూడదు. ఈరోజు ఖచ్చితంగా లక్ష్మీదేవి ముందు దీపం, అగరబత్తులు వెలిగించండి. అలాగే లక్ష్మీ స్తోత్రాన్ని లేదా లక్ష్మీ మంత్రాన్ని పఠించండి. ఈరోజు దానధర్మాలు చేయండి. అలాగే పండ్లు, రసాలు, పాలు వంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకున్న ధర్మ సందేహాల గురించి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.